అందరికీ నమస్కారం. Welcome to DERANGULA MAHESH Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మనకు వైఎస్ఆర్ పెన్షన్ కానుకకు సంబంధించి మరొక కీలక ప్రకటన అయితే చేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక వచ్చే నెల నుంచి కూడా జనవరి నుండి మనకు పెన్షన్ మూడు వేల రూపాయలకు పెంచుతామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ ఇచ్చినటువంటి నేపథ్యంలో ఇక పెంచేటువంటి పెన్షన్ కేవలం వీరికి మాత్రమే జమ అవుతుందని, మిగిలిన వారికి డబ్బులు అయితే జమ కాదని కూడా మనకి ఇక్కడ పంపిణీ చేయరని కూడా ఇక్కడ అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఈ పెంచిన పెన్షన్లు ఎవరికి ఎవరికి పంపిణీ చేస్తారు, ఎవరికి పంపు చేయరు పంపిణీ చేయరు, ఎవరెవరికి పెన్షన్లు పెరుగుతున్నాయి అనే వివరాలన్నీ కూడా మనం వీడియో ద్వారా అయితే తెలుసుకుందాం. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చి ఆలనే గంట పైన కూడా నొక్కండి. ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటారు. ఇక మనం వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నెల కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం వైఎస్ఆర్ పెన్షన్ కానుక ద్వారా ఉదయం ఐదు గంటలకే వాలంటీర్ల ద్వారా పెన్షన్లు అయితే పంపిణీ చేస్తుంది. ఈ నేపథ్యంలో మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు వృద్ధులు, వితంతువులు, దివ్యాంగులు, కల్లుగీత కార్మికులు, చేనేత కార్మికులు, డయాలసిస్ పేషెంట్లు, హెచ్ఐవి బాధితులు వీరందరూ కూడా ఉన్నారు. ఒంటరి మహిళలు, డప్పు కళాకారులు, చర్మకళ వీరందరూ ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ప్రతి నెల కూడా రెండు వేల ఏడు వందల యాభై రూపాయల పెన్షన్ అయితే ఇస్తుంది. ఇందులో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం అయితే వచ్చే నెల జనవరి నుంచి కూడా మనకు రెండు వందల యాభై రూపాయలు అనేది పెంచి మూడు వేల రూపాయలు ఇస్తామని కీలక ప్రకటన అయితే చేసింది. ఇక దీనికి సంబంధించి పెన్షన్ పెంచుతూ మనకు జీవో కూడా విడుదలైపోయింది. ఈ నేపథ్యంలో మనకు కేవలం పెంచిన పెన్షన్ వీరికి మాత్రమే పెరుగుతుందండి. మనకు ఎవరైతే వృద్ధులు, ఒంటరి మహిళలు, వితంతువులు, మనకు కల్లుగీత కార్మికులు, చేనేత కార్మికులు, డప్పు కళాకారులు ఎవరైతే ఉన్నారో వీరికి మాత్రమే పెన్షన్ పెంచుతున్నట్లు కీలక ప్రకటన అయితే చేసింది. ఇక దివ్యాంగులకు మూడు వేల రూపాయలు ఇస్తామని చెప్తున్నారు. అలాగే మనకు ఎవరైతే డయాలసిస్ పేషెంట్లు కానీ మిగిలిన వాళ్ళు ఉన్నారో వారందరికీ కూడా పదివేల రూపాయలు అయితే ఇస్తూ ఉన్నారు. మిగిలిన వారికి ఎవరికి పెరగదు, కానీ కేవలం వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, కల్లుగీత కార్మికులు, చేనేత కార్మికులు వీరికి మాత్రమే పెన్షన్ అనేది పెంచుతూ ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే చేసింది.